ఈ రోజున అందరి సహకారంతో కౌన్సిలర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, చైర్పర్సన్, వైస్ చైర్మన్లు కావచ్చు, ఒక కౌన్సిల్ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం మేరకు మొదటి అడుగు ఏంటంటే ఒక 12 చోట్ల హైమాస్ లైట్స్ ప్రారంభించడం జరిగింది 38 లక్షల రూపాయల ఖర్చుతో. అంతేకాకుండా గత సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి కూడా మనకు ఒక పవర్ ఇంటరప్షన్ ఉండాలి, విద్యుత్ అంతరాయం కలుగుతూ వస్తూ ఉంది. దీన్ని ఆ రోజున జరిగినటువంటి పీస్ కమిటీలో నేనే మాట ఇచ్చున్నా, వచ్చే వినాయక చవితికి విద్యుత్ అంతరాయం లేనటువంటి పరిస్థితుల్లోనే నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి. ఆ మాట కట్టుబడే ఈ రోజున ఏదైతే మనం ఒక ఆర్డర్ జీవో తీసుకొచ్చున్నాం under ground drainage, under ground కేబులింగ్కి, ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్కి మనము తిరువీధులు వెడల్పు చేసేటువంటి ఆలోచనలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజా స్కీమ్లో ఒక డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అది ఎక్కడ మనం ల్యాండ్ అవుతామో అనేది మనకి ఇంకా అసెస్మెంట్ దొరకలేదు. కాకపోతే ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా 5 కోట్ల రూపాయలతో ఈ రోజున తిరువీధుల్లో, అదే రంగా రైల్వే స్టేషన్ రోడ్లు గత వినాయక చవితి అప్పుడు ఒక టవర్ ఎరక్షన్ చేసినాం, పవర్ ఇంటరప్షన్ లేదు అక్కడ. ఇప్పుడు సబ్సిక్వెంట్గా ఆ ఏరియాలో రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు, తిరువీధులు కావచ్చు, పూర్తి స్థాయిలో విద్యుత్తు నిరంతరంగా ఉండే రకంగానే తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే ఈ రోజున పని ప్రారంభించినాం 5 కోట్ల రూపాయలతో. అంతేకాకుండా ఇంకా చెప్తాను ప్రజలకి, మేము ఇంకా కష్టం చేయాలని ఉన్నాం. ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతుగా కొద్ది వరకు నాకు కూడా అనుభవం నేర్పించినారు మీరు 20 ఏళ్ళలో. నాకున్నటువంటి అనుభవంతో నేను నేర్చుకున్నటువంటి పాఠాలతో కొద్ది వరకు ముందుకు పోగలుగుతున్నాను. అంతేకాకుండా 7 సంవత్సరాలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ తీసుకొచ్చినాం బైపాస్ రోడ్డు. అప్పట్లో కూడా ఇదే కూటమి ఉండింది, డబుల్ ఇంజన్ సర్కారే ఉండింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. 250 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే 7 సంవత్సరాల కాలం పట్టింది. అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఇది కూడా నేను చెప్తున్నా. ఈ సంవత్సర కాలంలో 1కి 5 సార్లు నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే కలెక్టరేట్లో జరిగినటువంటి జిల్లా స్థాయి మీటింగ్లో కూడా పదే పదే ప్రస్తావిస్తే ఈ రోజున ఒకవైపునైనా మదనపల్లి రోడ్లో పూర్తి స్థాయిలో ల్యాండ్ అక్విజిషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ను కూడా మేమే డీల్ చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి, కలెక్టరేట్ దృష్టికి ఆర్డీఓ గారి ద్వారా రిప్రజెంట్ చేసి వాళ్ళ కాంపెన్సేషన్ కూడా డిలే అవుతూ ఉంటే వాళ్ళని కూడా కన్సెంట్లో తీసుకొని పని కంప్లీట్ చేసుకొని ఒక 2-3 రోజుల్లో వాళ్ళు ట్రాఫిక్ ఓపెన్ అయ్యే రకంగా పనులు జరిగేటువంటి పరిస్థితులకు కల్పించినాం. కాంట్రాక్టర్కి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదే స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆస్తి కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం, అధికారులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇంకొక ఎండ్లో ఏదైతే ఉందో పులివెందుల రోడ్డు నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కోసం ఏదైతే ఉందో బైపాస్ రోడ్డు, అది అదర్ ఎండ్ అనంతపూర్ రోడ్డు మీద కనెక్టివిటీ పోయేసి పులివెందుల రోడ్డు కనెక్ట్ అవుతుందో అక్కడ ఒక 2 బాటిల్ నెక్, ఒక బాటిల్ నెక్ ఉంది. అక్కడ పీజీసీఎల్ వాళ్ళకి ఏదైతే హెచ్టీ లైన్ పోతుందో ఆ టవర్ ఎరక్షన్లో వాళ్ళకి అలైన్మెంట్ దొరకదని చెప్పి దాంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే ఒక 2-3 సార్లు మేమే ఒక మీటింగ్ పెట్టుకొని, కన్వర్జెన్స్ మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళతో అది క్లియర్ చేసిన తర్వాత వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడైతే సూటబుల్ ఫీజిబుల్ ప్లేస్ ఉందో అక్కడ ఆ ల్యాండ్ని అక్వైర్ చేసి దానికి ల్యాండ్ అక్విజిషన్లో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అది ఇంకో 2 నెలల పాటు సమయము, 2 లేదు 3 నెలలు కూడా పట్టచ్చు, మ్యాక్సిమం 3 నెలలు, 3 నెలల లోపు అది కూడా క్లియర్ అవుతుంది. మీన్ వైల్ ఎక్కడో ఒక చోట మార్పుకైతే మొదలు పెట్టాల, ప్రజల ఆలోచనలకు అనుగుణంగా పరిపాలన జరగాలనే ఆలోచనతోనే కదిరి నరసింహస్వామి గుడికి ఏదైతే ప్రాశస్తం చెందినటువంటి క్షేత్రానికి ఆ డివినిటీ తీసుకురావాలా, ట్రాఫిక్ అంతరాయాలు ఉన్నాయి, ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి, బజార్లు చాలా కంజెస్టెడ్గా ఉన్నాయి. మీన్ వైల్ ఎక్కడైతే బిజినెస్ కమ్యూనిటీ కూడా అఫెక్ట్ అవుతుంది, వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలా, వాళ్ళని స్టేక్ హోల్డర్స్ కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలనే ఒక ఆలోచనతోనే ఈ రోజున అందరినీ వచ్చిన సందర్భంగా ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళకు తెలిసినటువంటి సలహాలంతా చెప్పినారు, సూచనలు కూడా చేస్తున్నారు. వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకోవడం ద్వారా కూడా మాకు ఒకటువంటి లబ్ధి పొందేది ఏమంటే ప్రజల్లోకి కొద్ది వరకు ఒక పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేసేటువంటి విధంగా వాళ్ళ ఆలోచనలు కూడా ఇది మంచి చేసేటువంటి ఆలోచనని తెలియజెప్పే ఒక ప్రక్రియ కిందే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాను. అందులో భాగంగానే మిమ్మల్ని కూడా అడ్రస్ చేస్తాను. మీ పాత్ర కూడా దాంట్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం పాత్రికేయ మిత్రులకి. ఇప్పుడు ఈ బైపాస్ రోడ్డు ఒకవైపున ఓపెన్ అవుతున్నాయి, హిందూపూర్ రోడ్డు నుంచి వచ్చేటువంటి, బెంగళూరు నుంచి వచ్చేటువంటి వెహికల్స్ అన్నీ కూడా మదనపల్లి రోడ్లోకి వెళ్ళిపోవాలని చెప్పేసి, అదే రంగా రాయచోటి నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా 7వ తారీఖున ముహూర్తం పెట్టుకున్నాం. 7వ తారీఖు ముందే పోలీస్ వారికి, మున్సిపాలిటీ వారికి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఈఓ గారికి అందరికి కూడా చెప్తున్నాం, we will facilitate them. ఈ వెహికులర్ మూమెంటు రెగ్యులరైజ్ చేద్దాం, not restricting, regularise చేద్దాం. హై టన్నేజ్ వెహికల్స్ ఏవైతే సిమెంట్ లారీలు కానీ వీటితో ఎక్కడైతే ట్రాఫిక్ సమస్య తలెత్తుతుందో వీటన్నిటిని కూడా దారి మళ్లించి మదనపల్లి రోడ్లేకి, అదే రకంగా రాయచోటి నుంచి వచ్చే రోడ్లు వెహికల్స్, హై టన్నేజ్ వెహికల్స్ కూడా బైపాస్ నుంచి హిందూపూర్ రోడ్డుకి లేదంటే అనంతపూర్ రోడ్లోకి మళ్లించేసి కొద్ది వరకు ఊర్లోకి ట్రాఫిక్ హై టన్నేజ్ వెహికల్స్ కానీ ఆర్టీసీ బస్సులు కానీ దారి మళ్లించేటువంటి కార్యక్రమం చేస్తున్నాము. దీనికి అందరికి కూడా కొద్ది వరకు అసౌకర్యాలు వస్తాయి, కొద్దిమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, we cannot satisfy 100%. కొద్దిమందికి.